హాయ్ ఫ్రెండ్స్, స్టిరప్స్ రింగ్స్ అండి. ఈ రింగ్స్ వచ్చేసి మనకి పిల్లర్లో యూస్ చేసుకునే రింగ్స్ కావచ్చు, అలాగే స్లాబుల్లో భీముల్లో యూస్ చేసుకునే రింగ్స్ కావచ్చు. వీటిలో వచ్చేసరికి 6 mm బార్స్ అనేవి యూస్ చేసుకుని ఈ స్టిరప్స్ రింగ్స్ అనేవి చేయించుకోవాలా, లేకపోతే 8 mm బార్స్ అనేవి యూస్ చేసుకుని ఈ స్టిరప్స్ రింగ్స్ అనేవి చేయించుకోవాలా అని చెప్పి చాలా మంది అడిగే క్వశ్చన్ అయితే ఇదే ఉంటుందండి. అయితే ఇక్కడ మనకి 6 mm 8 mm ఈ బార్స్ అనేవి యూస్ చేసుకోవడంలో మనకి డిఫరెన్స్ ఏంటంటే మెయిన్గా కాస్ట్ డిఫరెన్స్ అనేది చెప్పుకోవచ్చండి. మీకు 6 mm బార్ వచ్చేసి 100 రూపాయలు అనేది ప్రజెంట్ తీసుకుంటున్నారు. అదే మీకు 8 mm బార్ వచ్చేసి 350 రూపాయల దాకా తీసుకోవడం జరుగుతుంది. 300 టు 350 రూపాయల దాకా ఒక 8 mm బార్కి కాస్ట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. మెయిన్గా డిఫరెన్స్ అనేది ఇక్కడే వస్తుంది. అయితే ఈ 6 mm బార్స్ అనేవి యూస్ చేసుకోకూడదా అంటే యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి వచ్చేసి మనకి పిల్లర్లో యూస్ చేసుకోవచ్చు, అలాగే స్లాబ్ల యొక్క బీమ్స్లో కూడా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇవి మనకి రూమ్స్ యొక్క స్పామ్ అనేది తక్కువ ఉన్నప్పుడు అక్కడ మనకి రాడ్లు అనేవి మనకి మ్యాక్సిమం ఏంటంటే 12 mm బార్స్ ఇలాంటివి యూస్ చేసుకొని పైన బీముల్లో కానీ అలాగే పిల్లర్స్లో కానీ యూస్ చేసుకుంటూ ఉంటాం. పిల్లర్ సైజు కూడా అడుగు సైజులో ఉండే పిల్లర్స్లో యూస్ చేసుకుంటూ ఉంటాం. అలాంటి వాటికైతే మనం మీరు ఇప్పుడు చూస్తున్న ఈ 6 mm రింగ్స్ అనేవి యూస్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు మన పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బిల్డింగ్స్ కట్టిన బిల్డింగ్స్లో కూడా ఇదే 6 mm అనేది యూస్ చేశారు. అయితే ఇప్పుడు అన్ని 8 mm అనేది యూస్ చేస్తున్నారు అనమాట ఎక్కువగా. ఈ 8 mm అనేది మనకి ఎలాంటి సిచ్యువేషన్లో యూస్ చేసుకోవాలంటే మనకి రూమ్ యొక్క స్పామ్ అనేది ఎక్కువ ఉందనుకోండి, అంటే పిల్లర్కి పిల్లర్కి మధ్య రూమ్ యొక్క కొలత అనేది ఒక 20 అడుగులు ఆ రేంజ్లో ఉందనుకోండి, అప్పుడు మనకి హెవీ లోడ్ అనేది పడుతుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మనకి 16 mm బార్స్ అనేవి యూస్ చేసి బీములు అనేవి కడతారు. అలాంటివి కట్టేటప్పుడు ఈ 6 mm రింగ్స్ అనేవి అక్కడ పనికిరావు అనమాట. అప్పుడు మనం 8 mm రింగ్స్ అనేవి యూస్ చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే పిల్లర్స్లో కూడా మనకి అడుగున్నర పిల్లర్స్, పెద్ద పెద్ద పిల్లర్స్ అనేవి బిల్డ్ చేసుకునే దగ్గర వాటిల్లో కూడా మనకి 16 mm బార్స్ అనేవి యూస్ చేస్తారు. అలాంటి బార్స్, హెవీ బార్స్ అనేవి యూస్ చేసినప్పుడు మాత్రమే మీరు 8 mm రింగ్స్ అనేవి యూస్ చేసుకుంటే మీ యొక్క పిల్లర్స్ కానీ బీమ్స్ కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి. నార్మల్గా మనం మధ్యతరగతి వాళ్ళు, మిడిల్ క్లాస్ వాళ్ళు వీళ్ళందరూ కట్టుకునే చిన్న చిన్న బిల్డింగ్స్కి, అలాగే అడుగులోపు ఉండే పిల్లర్స్కి, వీటన్నిటికీ బీమ్స్కి, వీటన్నిటికీ 6 mm బార్స్ అనేవి యూజ్ చేసుకుంటే మ్యాక్సిమం మనకి సరిపోతుంది. అలాగే బడ్జెట్ కూడా తక్కువలోనే అయిపోతుంది. అయితే ఇంజనీర్ గారు సజెస్ట్ చేసే స్టిరప్స్ రింగ్స్ వచ్చి 8 mm బార్సే యూజ్ చేసుకోండి అని ఇంజనీర్ గారు అయితే సజెస్ట్ చేస్తారు. అయితే అన్ని వారు చెప్పినట్టు మనం చేసుకోలేం కదా, ఎందుకంటే మెయిన్గా ఇక్కడ బడ్జెట్ ఇష్యూ అనేది నడుస్తూ ఉంటుందండి. అలా బడ్జెట్లో చేసుకోవాలి అనుకున్న వాళ్ళు కొన్నిట్లో కాంప్రమైజ్ అయ్యి ఇలాంటి మనకి ఆల్టర్నేట్గా ఏదైతే వర్క్ అనేది ఉంటుందో దాన్ని చూస్ చేసుకొని వర్క్ అనేది చేయించుకుంటూ ఉంటారు. ఇలా కూడా చేయించుకోవచ్చు. కావాలంటే మీకు పిల్లర్లు కానీ అలాగే బీమ్స్ కానీ కడుతున్న రాడ్ బిల్డింగ్ మేస్త్రీలు ఎవరైతే ఉంటారో ఆయన్ని మీరు అడగండి, మీకు ఇంకా వివరంగా తెలియజేస్తారు. ఆయన కూడా మీకు మ్యాక్సిమం ఇదే మ్యాటర్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.